Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. RR Durbar ఈ పేరు వినగానే బెజవాడలో భోజన ప్రియులందరికీ ఖచ్చితంగా నోరూరుతుంది. ఎందుకంటే ఇక్కడ వందల రకాల బిర్యానీలు ఉంటాయి, వందల రకాల స్టార్టర్స్ ఉంటాయి. అంతేకాదు వెజ్లో కూడా చాలా రకాల ఐటమ్స్ వెజ్ లవర్స్ నోరూరుస్తుంటాయి. అలాంటి RR DURBAR ఇప్పుడు బందర్ రోడ్ పోరంకిలో ఓ సరికొత్త బ్రాంచ్ ఒకటి స్టార్ట్ చేసింది. ఆ బ్రాంచ్లో మరి RR DURBAR స్పెషాలిటీస్ ఏంటి, టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. హలో అండి ప్రకాష్ గారు, బాగున్నారా?
హాయ్ అండి. యాహ్! బాగున్నా అండి.
మీ నాన్నగారు రమణ గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నారు.
ఓకే, ఏంటంటే ఇప్పటి వరకు మీకు vijayawadaలో నాకు తెలిసి 5 బ్రాంచ్లు ఉన్నాయి.
యాహ్!
అంతకుముందు ఇది కాకుండా ఆహా, ఇది 7thలోకి వచ్చారు.
ఇది సెవెంత్ బ్రాంచ్ అండి. ఆ! ఆ! అవును.
అంటే నాకు అప్పుడు చెప్పినప్పుడు 5 బ్రాంచ్లు అనుకుంటాను.
అవునవును. హ్మ్.
ఈ లోపల ఈ 2 years గ్యాప్లో 2 బ్రాంచ్లు పెట్టేశారు.
అవును. అవును. అంటే 5 బ్రాంచెస్‌లో డైనిన్స్ ఉన్నాయి. వచ్చి కూర్చోవచ్చు.
ఓకే
మిగతా అన్ని 7 బ్రాంచెస్‌లో టేక్ అవేస్ ఉన్నాయి.
ఓకే.
యాహ్!
ఏంటి అంతకుముందు మీకు అక్కడ మన సిద్ధార్థ నగర్, అదే మెయిన్ మొఘల్ రాజపురం సైడు, అక్కడ ఆల్మోస్ట్ అన్ని బ్రాంచ్ల్లోనే కూడా మీకు బాగానే ఉంది.
అవును. హ్మ్. అవును. పీవీపీ మాల్ దగ్గర. హ్మ్. అవును.
మళ్ళీ ఇటు సైడ్ పోరంకి సైడ్ రావడానికి కారణం ఏంటి?
అంటే చాలామంది ఇక్కడి నుంచి సిటీకి వస్తున్నారు. సో, వాళ్ళు అంత ట్రావెల్ టైము అది అంత అనవసరం అని చెప్పి, ఇక్కడే మంచి ఆప్షన్ మనం ఇద్దాము అని చెప్పి, అదే రెసిపీస్ తీసుకొని అంతే.
ఓకే. అంటే ప్రజల వద్దకే పాలన అన్నట్టు కస్టమర్ దగ్గరికే బిజినెస్ అన్నట్టు.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
Okay okay.
Yeah! Yeah!
ఏంటండి అంటే ఎప్పట్లాగే అంటే RR DURBAR అంటే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది యాంబియన్స్, దాని తర్వాత మంచి అదిరిపోయే టేస్ట్, వందల రకాల బిర్యానీలు, వందల రకాల స్టార్టర్లు, బుట్ట బిర్యానీలు, రాజుగారి కోడివేపుడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా లిస్ట్ ఉంటుంది.
అవును. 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 అవునవును.
అవన్నీ ఇక్కడ ఉంటాయా లేకపోతే ఇక్కడ ఏదైనా లిమిటేషన్స్ ఉన్నాయా?
అన్నీ ఉంటాయి. దాంతో పాటు కొన్ని షెఫ్ స్పెషల్స్ కూడా ఉంటాయి.
చెఫ్ స్పెషల్ అంటే డైలీ అదే టుడే మెనూ స్పెషల్ అని అక్కడ కూడా ఉండేది.
యెస్. హ్మ్. ఆ! అంతే. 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 ఇక్కడ కూడా ఉంటది. వీక్లీ స్పెషల్ మెన్యూ అనేది, స్పెషల్ డిషెస్ అనేది మెయింటైన్ చేస్తున్నాము.
అంటే మనం అసలు RR Durbar అంటేనే పేరుకు తగ్గట్టుగా అంతే.
ప్రైడ్, అదొక ప్రైడ్, ఎంపైరు, సామ్రాజ్యం.
అవును. అవును. ఆ పేరుకు తగ్గట్టుగా యాంబియన్స్ ఉండాలని చెప్పి మనం అన్ని బ్రాంచెస్‌లోనూ అది కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం.
ఎస్, అవును.
ఇప్పుడు ఈ బ్రాంచ్‌కొచ్చేసరికి ఇది కొంచెం మోడర్న్ ప్లస్ ఆ దర్బార్ ఆ ఫీల్ ఉండాలని చెప్పి అలా plan చేసాం.
Feel at the same time modern style బాగుంది చాలా యాంబియన్స్.
అవును. అవును. అవును.
అవన్నీ ఏమో ఒక రాజ్మహల్, తాజ్మహల్ ఆ రేంజ్లో ఉండేవి.
అవును. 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 అవునవును.
ఇది కొంచెం ఫ్యాషన్ టచ్ ఇచ్చింది.
హ్మ్. అవును. అవును.
బట్ ఆ ఫీల్ మాత్రం ఆ గోడల మీద ఆ ఏనుగులు ఇవన్నీ చూస్తే మాత్రం ఇది కూడా ఒక ఇది ఉంది.
అవును. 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 రైట్. యాహ్! అవును.
ఏంటి ఇక్కడ స్పెషల్గా ఇక్కడ ఏం నడుస్తుంది ఇక్కడ?
ఇక్కడ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ ఉన్నాయి. రాయల్ బిర్యానీ ఉంది. కొన్ని పులావ్స్ ఉన్నాయి. గుత్తి వంకాయ పులావ్ అని ఉంది. కోనసీమ కోడి పులావ్ అని ఉంది. స్టార్టర్స్‌లో ఇప్పుడు చాలామంది ఇక్కడ స్కూల్స్, కాలేజ్ దగ్గర ఉన్నాయి. చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారని ఆళ్ళకి తగ్గట్టుగా మేము మిల్కా చికెన్ అని చేసాం. కొంచెం క్రీమీగా అలా.
మిల్కా చికెన్.
ఆ! మిల్కా చికెన్ అది మీరు టేస్ట్ చేస్తారు.
ఓకే.
ఆ! సో, అలా డిఫరెంట్. ఇప్పుడు మా నానమ్మ గారి దగ్గర నుంచి నల్లకారం. ఆ!
రొయ్యలు సంథింగ్.
అవును. అప్పుడు రొయ్యల వేపుడు చేసేవాళ్ళం. ఇప్పుడు అదే నల్ల కారంతో పన్నీర్ వేపుడు చేస్తున్నాము.
యా. ఓహో, అంటే వెజ్లోని నాన్ వెజ్లోని కూడా ఈ నల్లకారం స్పెషాలిటీస్ ఉన్నాయి.
ఆ! ఆ! అవును. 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 అవును.
ఓకే.
ఆ! ఇప్పుడు టేస్ట్ చేస్తే చాలా బావుంటది. మీరు చూడండి. యాహ్!
స్టార్టర్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి అంటే అదే 200 రకాలు
ఆ! <chuckles> యాహ్! అంతే ఉన్నాయండి. ఆ!
ఇంకేమి అబ్బా, అసలు 200 రకాల స్టార్టర్స్ అంటే అసలు చాలా పెద్ద చాయిస్ ఇచ్చినట్టే కదా.
అవును. హ్మ్. ఆ! ఆ! అవును. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ బడ్స్ ఉంటాయి. అందరికీ సెట్ అయ్యేటట్టుగా ఉండాలి అని చెప్పి అలా డిజైన్ చేసాం మనం.
అక్కడ కింగ్స్ డైనింగు, క్వీన్ డైనింగు.
అవును. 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 అక్కడ మెయిన్ బ్రాంచ్ కాన్సెప్ట్ ఏంటంటే ఆ కింగ్ ఫ్లోర్ అని చెప్పి క్వీన్ ఫ్లోర్ అనేది అలా పెట్టాము. ఇక్కడేంటంటే ఇక్కడ కింద ఫ్లోర్ ఏమో కొంచెం విలేజ్ స్టైలును దర్బార్.
వుడెన్ స్టైల్ అంతా ఉంది.
అవును. హ్మ్. అవును. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ ఇంకొంచెం మోడర్న్‌గా ఇప్పుడు ఆర్ట్ కానీ అలా.
ఆర్ట్ బాగుంది.
హ్మ్. అవును.
ఇంటీరియర్ మాత్రం చెత్త కొట్టేశారు. అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏంటి అంటే ఫస్ట్ అటు ఫుడ్ టేస్ట్ అనేది మ్యాక్సిమం అది పక్కన పెడితే మీరు ఈ ఇంటీరియర్, ఈ డిజైన్ దీని మీద ఎందుకు అంత ఇది తీసుకుంటారు?
ఆ! హ్మ్. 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 అంటే గెస్ట్‌లు వచ్చినప్పుడు ఆళ్ళకొక స్పెషల్ ఫీల్ ఉండాలి.
ప్లెజెంట్ ఫీల్.
ఆ! ఆ స్పెషల్ ఫీల్ ఉండాలి. ఊరికనే వచ్చాము, ఎక్కడో కూర్చున్నాం కాకుండా ఒక స్పెషల్ ఎక్స్‌పీరియన్స్ ఫుడ్‌తో పాటు ఆ ఫీలు, ఆ ఎక్స్‌పీరియన్స్ ఉండాలని చెప్పి ఎప్పుడైనా.
అది మాత్రం మీరు ఫుల్గా ఓ రేంజ్లో ఇస్తారు, దర్బార్ రేంజ్లో.
అవును. Thank you. Thank you. Thank you.
So నోరూరించే RR Darbar specialities అనమాట. జనరల్గా RR Darbar అంటే ఎక్కువగా గుర్తొచ్చేది నాన్ వెజ్. ఎందుకంటే మనం నాన్ వెజ్ని గతంలో నేను ఎక్కువగా తిన్నాను, చాలామంది ఎక్కువ నాన్ వెజ్ లవర్స్ అందరూ కూడా RR దర్బార్ని బాగా గుర్తు చేసుకుంటూ ఉంటారు, ఇక్కడున్న టేస్ట్ అలాంటివి. అయితే ఇక్కడ RR దర్బార్లో కేవలం నాన్ వెజ్జే కాదండి, వెజిటేరియన్ కూడా అదిరిపోద్ది. బట్ ఏంటంటే మనకి వెజ్ అంటే కొంచెం చిన్న చూపు వల్ల కొంతమంది ఇక్కడ అసలు వెజ్ ఉందన్న సంగతే మర్చిపోతున్నారు. బట్ RR దర్బార్లో ఖచ్చితంగా ఒక్కసారి వెజ్ టేస్ట్ చేయండి, అస్సలు మర్చిపోలేమన్నమాట. అలాంటి దాంట్లో ఈ గుత్తి వంకాయ పలావ్, గుత్తి వంకాయతో పలావ్ ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే నేను గతంలో మధ్యలో ఒకసారి, అంటే ఈ షూట్ తర్వాత మధ్యలో ఒకసారి అయితే ఈ గుత్తి వంకాయ పలావ్ టేస్ట్ చేశాను. మళ్ళీ అప్పటి నుంచి ఎప్పుడైనా ఈసారి షూట్ అంటూ తీస్తే ఫస్ట్ దీంతో స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే ఈ గుత్తి వంకాయ పలావ్ని చక్కగా అరిటాకులో పెట్టి, అంటే పలావ్ అంటే మళ్ళీ బిర్యానీ కాకుండా ఒక నాటు విలేజ్ స్టైల్లో గుత్తి వంకాయ పలావ్ని అదిరిపోయేలాగా దాన్ని తయారు చేసి ఇచ్చారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇకపోతే ఇక నాన్ వెజ్కి అయితే మాత్రం ఇక్కడ అసలు కొదవే లేదనమాట. అంటే వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ కొన్ని వందల రకాల బిర్యానీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ RR Darbar అనమాట. గతంలో 2 సంవత్సరాల క్రితం నేను అక్కడ మొగల్రాజపురం దగ్గర వీడియో చేసినప్పుడు ఎట్లాంటి ఐటమ్స్ ఉన్నాయో అంతకు మించే ఉన్నాయి, కానీ ఏం తగ్గించలేదు. దాదాపు ఇక్కడ 200 రకాల స్టార్టర్స్ ఉంటాయంటే నమ్ముతారా? అంతకు మించే ఉంటాయి రకరకాల స్టార్టర్స్. అందులోని RR Darbar అంటే స్పెషాలిటీ ఏంటంటే ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు టుడే స్పెషల్ మెనూ అని చెప్పి ఒక స్పెషల్ మెనూ ఉంటుంది. రకరకాల సూప్స్ అయితే వీళ్ళ దగ్గర వెజ్లో ఉన్నాయి, నాన్ వెజిటేరియన్లో సూప్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. 99 to 129 రేంజ్లో ఈ సూప్స్ అయితే ఉన్నాయి. వెజ్ స్టార్టర్స్లో crispy corn, veg Manchurian, mushroom ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా వెజ్లో చాలా ఉన్నాయి. అలాగే ఎగ్ స్టార్టర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. Egg Manchuria, egg 65 chilli crispy ఇట్లా ఇవి prices range. Next non veg starters ఉన్నాయి. నాన్ వెజ్ స్టార్టర్స్లో కూడా ఇంక చెప్పాను కదా కొన్ని వందల రకాలే ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రైసెస్ రేంజ్ అది. RR joints, tandoori half wings ఇట్లా చాలా రకాలు ఉంటాయి వీళ్ళ దగ్గర, చాలా ఉంటాయి. అసలు లోపల ఎలా దాచారు అన్నట్టు ఎన్నో ఉంటాయి అన్నమాట. Sea food starters కూడా ఇక్కడ ఇచ్చే టేస్ట్ నాకు తెలిసి Vijayawada లో వన్ ఆఫ్ the best టేస్ట్లు కూడా ఈ RR దర్బార్లో దొరుకుతాయి. Next veg kebabs, non veg kebabs, Indian breads, కబాబ్స్లో అన్ని స్టైల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రకరకాల కర్రీస్, వెజ్ కర్రీస్ ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉన్నాయి. నాన్ వెజిటేరియన్ కర్రీస్లో Andhra chicken, chicken fry, RR special chicken curry, ఇట్లా బోన్లెస్ అని, ప్రాన్స్ అని, ఫిష్ అని, నెల్లూరు చేపల పులుసు, అందులోని మళ్ళీ బోన్లెస్ విత్ బోన్ కూడా ఉన్నాయి, మటన్ కర్రీ ఇట్లాంటివి ఉన్నాయి. Veg biryanis, egg biryanis, non veg బిర్యానీల్లో ఇంకా ఎన్ని రకాలు, ఇంకా చాలా స్టైల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే కపుల్, రెగ్యులర్ కపుల్, ఫ్యామిలీ ఇట్లా రకరకాల దాంట్లో డిజర్ట్స్ ఇవన్నీ కూడా మెనూ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు, అదిరిపోయింది. అలాగే చెఫ్ స్పెషల్స్ అని చెప్పి కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క చెఫ్ స్పెషల్ అని ఒకటి ఉంటుంది. ఈ Poranki బ్రాంచ్లో చెఫ్ స్పెషల్ వచ్చి ఇగో ఈ మిల్కా చికెన్ అనమాట. ముఖ్యంగా స్టూడెంట్స్ లేకపోతే యంగ్ పీపుల్ బాగా ఇష్టపడే అదిరిపోయే స్టార్టర్ ఈ మిల్కా చికెన్. వెజ్లో కూడా మరో స్పెషల్ ఐటెం ఈ నల్లకారం పన్నీర్ వేపుడు. జనరల్గా ఇక్కడ గతంలో నేను ఇంతకుముందు షూట్ చేసినప్పుడు నల్లకారం రొయ్యల వేపుడు తిన్నాం నాన్ వెజ్లో. ఇది వెజిటేరియన్లో పన్నీర్ వేపుడు అనమాట. ఇది కూడా మనం ఇంతకుముందు ప్రకాష్ గారితో మాట్లాడాం కదా, ప్రకాష్ గారు వాళ్ళ నాయనమ్మ గారి రెసిపీ అనమాట ఈ నల్లకారం స్టైల్. అంటే ఒక కొన్ని కొన్ని విలేజ్ స్టైల్ పలావ్స్ దగ్గర నుంచి సిటీ సైడ్ బిర్యానీస్ వరకు కూడా ఈ ఆర్ఆర్ దర్బార్లో అదరగొడేస్తాయి. ఇక్కడ ఫుడ్ మాత్రమే కాదు, యాంబియన్స్ కూడా చితకొడేస్తుంది. అసలు మనం గతంలో అక్కడ వీడియో చేసినప్పుడు అయితే అది ఒక దర్బారు, అదొక సామ్రాజ్యం, ఏదో నవాబు మహల్స్ ఈ రేంజ్లో ఉన్నాయి అక్కడ మనం మొగల్ రాజపురంలో. ఇక్కడికి వచ్చేవాటికి కొంచెం పాస్ స్టైల్లో, అంటే కొంచెం లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా కొంచెం ఇందులో కూడా 2 ఫ్లోర్లు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ ఒక వుడెన్ తో కూడినటువంటి ఒక యాంబియన్స్, అదొక పల్లెటూరు వాతావరణం స్టైల్లో ఫస్ట్ ఫ్లోర్ అంతా ఉంది. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి కొంచెం మోడర్న్ టచ్ ఇచ్చి కొంచెం గ్లాసీ లుక్తో అదరగొట్టేశారు. ఇలాంటి మంచి యాంబియన్స్లో కూర్చొని ఇలాంటి అదిరిపోయే టేస్టీ ఫుడ్ని కనుక తింటే ఉంటుందండి మరి నా సామిరంగా అదిరిపోద్ది అంతే. సరే మొదలెడదామా? స్టార్టర్స్లో అయితే ఒక 6 ఐటమ్స్ అయితే మన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి టేస్ట్ చేద్దాం. ఆఫ్ఘనీ కబాబ్, ఆఫ్ఘనీ స్టైల్ కబాబ్ అనమాట ఇది. ఇది చక్కగా మంచి వీళ్ళు పుదీనా చట్నీ ఒకటి ఇచ్చారు. As usual RR Darbar taste, evergreen అంతే. దర్బార్ సుప్రీం చికెన్, ఇదైతే మాత్రం క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. పైనంతా మంచి క్రంచీగా వచ్చి లోపల కూడా మీకు జస్ట్ చికెన్ ఎంత బాగా కుక్ అయింది అనేది మీకు ఒకసారి చూపించడం కోసం ఓపెన్ చేస్తున్నాను. చూసారా, ఒక చేప మాదిరి అదరగొట్టేశారు కదా. యంగ్ జనరేషన్ బాగా స్టైల్గా ఇష్టంగా తినే మిల్కా చికెన్.
కరిగిపోతుంది అలా నోట్లో పెట్టుకోగానే ఒక మంచి ఫీల్తో అలా కరిగిపోతుంది. నమలాల్సిన పనే లేదు దీనికైతే. వెజ్లో నల్ల కారం పన్నీరు వేపుడు. ఈ నల్ల కారం అంటే దీని గురించి చాలా బాగా చెప్పుకోవాలి అసలు. నల్లకారం అంటే పాత స్టైల్, పాత మన నాయనమ్మలు అమ్మమ్మల స్టైలు ఈ నల్లకారం. ఈ నల్లకారంతో వెజిటేరియన్ చక్కగా వండడం తెలియాలి. ఆ నల్లకారం వేసి వండితే ఉంటుందండి, చితక్కూడేస్తుంది. అప్పుడు రొయ్యలు వేపుడు తిన్నాను వీళ్ళ దగ్గర, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే పన్నీర్ వేపుడు, అదొక రకమైన స్పైసీ, అంటే విభత్సమైన కారం పెట్టదు కానీ నాలుక మీద ఒక మసాలా ఫ్లేవరు, అంటే అదొక కారం అంటే మనకి రెగ్యులర్ కారం ఎండుమిరపకాయల కారం ఆ ఫీల్ కాకుండా డిఫరెంట్ కారం. నెక్స్ట్ మనకి ఎగ్ బాగా ఇష్టపడే వాళ్ళకి ఎగ్ మసాలా ఫ్రై. ఇది ఈ ఎగ్ మసాలా ఫ్రైకి పుల్కా కాంబినేషన్ తింటే ఉంటుందండి, అదిరిపోతుంది. తవా ఫిష్ మంచి ఆ స్పైస్ ఉన్న దాని మీద కొంచెం నిమ్మకాయ పిండి, ఆ ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టి తింటే ఉంటుందండి, సెట్ అంతే, అదిరింది. టేస్ట్ చేసిన ప్రతి స్టార్టర్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో, ఎస్పెషల్లీ ఆ నల్లకారం పన్నీర్ వేపుడు ఉందండి. ఖచ్చితంగా ఆ నల్లకారం కాంబినేషన్తో ఏమన్నా ఖచ్చితంగా ట్రై చేయండి, అదిరిపోద్ది. రోజు తిన్నా మరి మోజే తీరనిది, అదే గుత్తి వంకాయ, గుత్తి వంకాయ పులావ్ అద్దరిపోస్తే. ఏ బాస్మతి రైసు, ఈ చుట్టూ గ్రేవీ, ఆ గుత్తి వంకాయ ఆ ఫీల్. అలాగే ఫుల్గా అలా వంకాయ పెట్టుకుని తినేసినా బాగుంటుంది. బట్ కాంబినేషన్ ఇచ్చారు కదా, ఆ కాంబినేషన్ తగ్గట్టు ట్రై చేద్దాం. మళ్ళీ ఈ గుత్తి వంకాయలో అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏమి స్టఫింగ్ అబ్బా, గుత్తి వంకాయ కూరను మించిన స్టఫింగ్. చితక్కొట్టేసారు దీన్ని ఎట్లానే చక్కగా ఇందులో పెట్టుకుని తిందాం. వెజ్ లవర్స్ మాత్రం అంటే చికెన్ లేకపోతే మటను, ప్రాన్స్, ఫిష్ ఇవన్నీ తిని ఒక ప్రైడ్గా ఫీల్ అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళ పక్కన కూర్చుని ఇట్లాంటి గుత్తి వంకాయ పులావ్ తిని మీరు కూడా ప్రైడ్గా ఫీల్ అవ్వచ్చు. ఆ రేంజ్లో ఉంది ఈ టేస్ట్. ముఖ్యంగా ఈ స్టఫింగ్ మాత్రం తింటున్నప్పుడు మంచి ఫీల్తో ఉంది, అన్న కరకరలాడుతూ మంచి క్రంచీ టేస్ట్ వచ్చింది మధ్యలో. దీన్ని ఈ బిర్యానీలోకి అంటే I mean pulao కాంబినేషన్లో ఈ గుత్తి వంకాయ చాలా అంటే చాలా సాఫ్ట్ టేస్ట్ అదిరింది.
అందులో గుత్తొంకాయ ఏమో పెట్టంగానే అలా కరిగిపోతుంది. అదే చికెన్ పీస్ అయితే కొంచెం నవలాలి, ఆ ఇబ్బంది ఏం లేదు. అట్లా నోట్లో పెట్టుకోవడమే లేటు, ఇక కరిగిపోతూనే ఉంటుంది. ఖచ్చితంగా వెజ్ లవర్స్ ఎవరైనా హ్యాపీగా ట్రై చేయొచ్చు, ఫుల్ సాటిస్ఫై అవుతారు. చక్కటి అంబియన్స్, అదిరిపోయే టేస్టీ ఫుడ్, ఈ రెండింటి కాంబినేషన్లో ఆర్ఆర్ దర్బార్లో మాత్రం అదిరిపోయినాయి. వెజ్ కూడా చాలా బాగుంది. అదిరిపోయే జాయింట్ మాత్రం ఎట్లాంటి డబుల్ జాయింట్తో డబుల్ జాయింట్ బిర్యానీ ఒకటి వస్తుంది. చక్కగా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చినప్పుడు ఇట్లాంటి జాయింట్ బిర్యానీని టేస్ట్ చేస్తే అదిరిపోద్ది అనమాట. మటన్ గ్రేవీ మొత్తం ఇట్లా వస్తుందన్నమాట మనకి. అదంతా కూడా మటన్ బిర్యానీ గ్రేవీలో ఇట్లా చాలా మంచి బాబా గుమగుమలు మాత్రం అదిరిపోతున్నాయి. ముఖ్యంగా వీళ్ళన్నింటిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే అరిటాకు, నీట్గా అరిటాకుతో సర్వ్ చేస్తున్నారు. ఇది వచ్చి మన కోనసీమ స్టైల్లో కోనసీమ కోడి పలావ్ అనమాట. పైనంతా గ్రేవీ టైప్లో ఉన్న ఫ్రై పీసెస్, అట్లాగే పులావ్, కోనసీమ కోడి పలావ్. ఇదైతే special RR Darbar special mutton biryani అని. చికెన్లో అయితే చాలా రకాల స్టార్టర్స్ తిన్నాను కాబట్టి కొంచెం మటన్ కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుందని చెప్పి ఈ మటన్ బిర్యానీ అయితే పెట్టించుకున్నాను. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, మరి హార్డ్ ఏం లేదు, సూపర్ సాఫ్ట్. ఇట్లా టచ్ చేస్తుంటే అలా చిన్న చిన్న పీసులు అయిపోతుంది. చికెన్ కన్నా చాలా సాఫ్ట్గా కరిగిపోతుంది మటన్. ఆర్ఆర్ దర్బార్లో వెజిటేరియన్ ఫుడ్ లవర్ అయినా నాన్ వెజిటేరియన్ ఫుడ్ లవర్ అయినా సూపర్ సాటిస్ఫై అవుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ప్రస్తుతం నేనున్నదైతే పోరంకి బ్రాంచ్, బందర్ రోడ్లో ఉంటుంది. క్యాపిటల్ హాస్పిటల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఈ RR Darbar రెస్టారెంట్ అయితే ఉంటుంది. 2 ఫ్లోర్లో ఉంటుంది. 2 ఫ్లోర్లో కూడా యాంబియన్స్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వెజ్లో అయితే మాత్రం గుత్తి వంకాయ పలావ్ ఒకటి ఉంది, చాలా బాగా నచ్చింది. ఈ నల్ల కారం పన్నీర్ వేపుడు ఉంటుంది, నల్ల కారంతో రొయ్యల వేపుడు కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మిగతా రెగ్యులర్గా చాలా ఉంటాయి కానీ బట్ ఇక్కడ మాత్రం అన్నీ కూడా ఈ మిల్కా చికెన్ కానివ్వండి, లేకపోతే కబాబ్ కానివ్వండి, RR Darbar సుప్రీం చికెన్ కానివ్వండి, ఇట్లా ప్రతి ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఓవరాల్గా అయితే మాత్రం అటు వెజిటేరియన్ ఇటు నాన్ వెజిటేరియన్ రెండు కూడా ఈ ఆర్ఆర్ దర్బార్లో అయితే మాత్రం చెత్త కొట్టేసినాయి అనమాట. ఫినిషింగ్ టచ్ వచ్చి ఈ సోడాతో ఫినిషింగ్ టచ్ ఇద్దాం.
ఇది కూడా RR Durbar వీళ్ళు తయారు చేసేది అనుకుంటాను. సోడా ఈ మధ్య అంతా కూడా డ్రింక్స్ బదులు ఈ సోడాసే రాజ్యం వెళ్తున్నాయి. అదిరింది గోలీ సోడా, సూపర్ ఫ్లేవర్. ఇలాంటి మంచి ఘాటైన గుమగుమలాడే ఫుడ్ తిన్న తర్వాత ఇలాంటి చల్లని సోడా ఒకటి వేసామంటే మాత్రం హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇది ఓవరాల్గా vijayawada Poranki ఏరియాలో ఉన్నటువంటి RR Durbar కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.